నమస్తే అమ్మా.
స్వామీజీ, మామూలుగా గురువులు గురువులు అంటుంటాము. మీరు చిన్న వయసులోనే ఇలా ఆధ్యాత్మికం వైపు వచ్చి ఒక గురువుని ఎంచుకొని వారి ద్వారా ఇప్పుడు మీరు ఒక గురువు స్థానంలో ఉన్నారు, ఒక సిద్ధ గురువు స్థానంలో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు నిజంగా ముందుగా తెలుసుకోవాలి అని అంటే గురువు, ఒక మంచి గురువుని మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, గురువు విషయంలో మనం ఎలా ఉండాలి, మామూలుగా గురువు విషయంలో కృతజ్ఞతతో ఉండాలి అని అంటుంటారు.
హ్మ్. హ్మ్.
ఆ కృతజ్ఞత అనేది ఏ రకంగా ఉండాలి?
హ్మ్. హ్మ్. ఓకే. ఇది చాలా మంచి ప్రశ్న అమ్మా. మనము జీవితంలో ఆధ్యాత్మికంగా ఎదగాలి అనుకుంటే గురువు యొక్క అవసరం చాలా ఉంటుంది. ఒక రాయి శిల్పి చేతిలో పడితే కానీ అది విగ్రహం కాలేదు.
వాస్తవం.
అట్లా ఒక శిష్యుడు కానీ భక్తుడు కానీ ఒక గురువు చేతిలో పడినప్పుడు, శిష్యరికం చేసినప్పుడు, అప్పుడు తాను తానే ఒక గురువుగా, ఒక దేవతా స్వరూపంగా, ఒక సిద్ధుడిగా ఆయన శోభిస్తాడు. కానీ మరి ఎవరు గురువు? ఎందుకంటే ఈ లోకంలో ఈరోజు అందరూ గురువులే.
అవును.
మరి ఎవరు గురువు, ఎవరిని అసలైన గురువు అంటారు అని అంటే దానికి ప్రధానంగా రెండు కండిషన్స్ ఉండాలి. నెంబర్ వన్, ముందు తాను పరమాత్మను దర్శించి ఉండాలి. ఎవరైనా నేను గురువును అని చెప్పాలంటే ఈ రెండు క్వాలిఫికేషన్స్ ఉండాలి. సి I'm the professor అన్నప్పుడు నేను చేశాను, నేను ఇంటర్ చదివి ప్రొఫెసర్ అంటే ఎట్లా?
అవును.
సో కాబట్టి ఫస్ట్ పరమాత్మను దర్శించాలి. రెండవది, ఆ పరమాత్మను దర్శింపజేసే సిద్ధత్వము, దైవత్వము ఆ గురువుకు ఉండాలి. అప్పుడు అతన్ని గురువు అంటారు. అంతేగాని ఊరికే ఏదో కొన్ని మాటలు చెప్పడం, ఉపన్యాసాలు చెప్పడం, ధ్యాన శిక్షణ ఇవ్వడం, ఇది గురుత్వానికి లక్షణం కాదు.
అవును.
ఈ రెండు లక్షణాలు ఉన్నవాడినే గురువు అని, సిద్ధ గురువు అని అంటారు. సో ఈ రెండు లక్షణాలు చూసుకొని అప్పుడు వాళ్ళని మనం ఎన్నుకోవాలి.
ఇప్పుడు ఒక గురువుని ఎంచుకున్నాము, ఆ గురువు మనం ఆయన దగ్గర శిష్యరికం చేసేటప్పుడు మనకు ఆ మెలకువలు నేర్పించేటప్పుడు చాలా పరీక్షలు పెడుతూ ఉంటాడని, ఆ పరీక్షల్లో నెగ్గటం కూడా చాలా కష్టము అని చెప్పి మామూలుగా వింటూ ఉంటాం. ఇదంతా వాస్తవమా? నిజంగా పరీక్షలు పెడతారా? ఎలా టెస్ట్ చేస్తారు మనని?
తప్పకుండా పరీక్షలు ఉంటాయమ్మా. ఎందుకంటే మీరు ఉపనిషత్ కాలం నాటి మహర్షుల గురించి వాళ్ళ జీవితాల్ని శ్రవణం చేసినప్పుడు అసలు ఒక వ్యక్తి ఒక క్వశ్చన్ వేస్తే వాళ్ళు ఆన్సర్ ఇచ్చేవాళ్ళు కాదు. నువ్వు ముందు కొంత సేవ చేయిపో అనేవాళ్ళు. అంటే వాడు సేవ చేసి మళ్ళీ వస్తాడా, అటే పోతాడా?
ఇక్కడ వాడి ఓపికని పరీక్షిస్తున్నాడా?
సహనం. అందుకని గురువులు అసలు ఎందుకు పరిశీ పరీక్షించాలి శిష్యుల్ని?
ఆ!
What is the necessity అని అంటే, నా పట్ల ఎంత విశ్వాసం ఉంది, నాకు శరణాగతి చేసేటువంటి యోగ్యత ఎంత ఉంది, వీడికి త్యాగం ఎంత ఉంది, శుద్ధ సంస్కారం ఎంత ఉంది, ఈ నాలుగు చూడడానికి పరీక్షలు.
అవును. హ్మ్. హ్మ్.
అలా కాకుండా మనము అన్ని రహస్యాలు చెప్పామనుకోండి, అది వాళ్ళకు మంచిది కాదు, మనకు మంచిది కాదు.
హ్మ్.
అట్లని మనం పరీక్షలు పెట్టామనుకోండి, పరీక్షలు పెట్టే కాలం కూడా కాదు ఇది.
<chuckles> స్వామీజీ, మీ వ్యక్తిగతంగా తీసుకుంటే మీ గురువులు బాబా అని చెప్పి విన్నాము.
అవును,
దాని గురించి రెండు మాటలు.
నా గురువు షిరిడి సాయిబాబమ్మ.
హ్మ్.
నాకై నేను బాబాను పట్టుకోలేదు. దైవానుగ్రహం వలన, అమ్మ అనుగ్రహం వలన, జగదంబ అనుగ్రహం వలన బాబా సంప్రాప్తమయ్యాడు.
హ్మ్. హ్మ్.
నైన్టీన్ నైంటీ ఫోర్లో నేను విశాఖపట్నంలో ఉన్నాను. జగదంబ సెంటర్ దగ్గర కొన్ని ఫొటోస్ కొనుక్కొని ఇంట్లో పెట్టుకునే అలవాటు నాకు ఉండేది అప్పట్లో నా రూమ్లో.
హ్మ్. ఆహా! ఆ!
సరే, కొన్ని ఫొటోస్ కొందామని వెళ్ళాను. కొన్ని ఫొటోస్ కొన్నాను. ఏమండి, ఇది షిరిడి సాయిబాబా ఒరిజినల్ ఫోటో, ఇది కూడా తీసుకోండి అన్నారు.
ఆ!
ఈ సైజు ఫోటో అది.
ఆహా!
అదే బాబా గొడుగు కింద కూర్చోంటాడు చూడండి, Original photo.
అవును. అవును. ఆ!
ఏంటి ఈయన షిరిడి సాయిబాబానా అని అతని ముఖము చూడగానే ఏదో తెలియని ఫీలింగ్, ఏదో తెలియని అనురాగం, బంధం, ఇవన్నీ కలిగి కన్నీళ్ళు రాలిపోయాయి.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఇది ఏమిటిది, ఈయనను చూసి నేను ఇట్లా ఫీల్ అవుతున్నాను అని ఆ ఫోటో తీసుకున్నాను. ఆ ఫోటో తీసుకొని ఇంటికి పోతున్నాను. నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు, రాజశేఖర్ అని.
హుహు.
అప్ప అక్కట్లో దగ్గర వాళ్ళ ఇల్లు.
యాహ్!
మా ఇంటికి వచ్చేయి, మా ఇంట్లో భోంచేద్దాము, ఈరోజు మా ఇంట్లోనే ఉండు అన్నాడు.
హ్మ్.
సరే పదాన్ని పో పోయాం. అక్కడ భోంచేసి పడుకున్నా నేను. పడుకుంటే ఆ రోజు రాత్రి అద్భుతమైన అనుభవాలు బాబా ఇచ్చారు.
హ్మ్.
ఎక్కువ టైం తీసుకోలేదు ఆయన.
ఆ!
సాయంత్రం కొన్నాను, రాత్రికే అనుభవాలు.
అంటే ఒక రెండేమైనా ఒకటి రెండో షేర్ చేసి హ్మ్.
నేను మంచం మీద పడుకున్నాను, నా రూమ్ కనపడింది, అదే రూమ్, మంచం కనపడింది.
ఆ!
ఆ మంచం మీద నా దేహం ఉంది.
ఆ!
నేను బయటకు వచ్చి ఆ దేహాన్ని చూస్తున్నా. దీన్ని యాస్ట్ నేను చూస్తున్నాను.
మీ దేహాన్ని మీరే చూస్తున్నారు. ఆ!
దాన్ని యాస్ట్రల్ ట్రావెలింగ్ అంటారు. అంటే యాస్ట్రల్ ట్రావెల్ చేసేటప్పుడు ముందు బయటకు రావాల జీవాత్మ.
హ్మ్.
అట్లా నా జీవాత్మ బయటకు వచ్చింది.
ఆ!
నేను మా అలా పడుకొని ఉన్నాను. దానికి ముందేం జరిగింది అంటే, బాబా నడుచుకుంటూ నా దగ్గరికి వచ్చాడు. అదే డ్రెస్సులో ఉన్నాడు, అదే వయస్సు.
హ్మ్.
వచ్చి ఆయన ఈ చిటికెన వేలుతో నన్ను ఇలా టచ్ చేశాడు.
ఆ!
అలా టచ్ చేయగానే నేను బయటకు వచ్చి ఆకాశంలోకి ఇద్దరం కలిసి వెళ్ళాం పైకి.
హ్మ్.
చాలా దూరం వెళ్ళిన తర్వాత బాబా అదృశ్యమైపోయాడు.
ఆహా!
ఇప్పుడు బాబా బాబా అని గట్టిగా అరిచాను. అరిస్తే నేను మంచం మీదనే ఉన్నా. అంటే ఆ రోజే నాకు యాస్ట్రల్ ట్రావెలింగ్ జరిగింది, గురు దర్శనం అయ్యింది.
హ్మ్.
చాలా హ్యాపీ అనిపించింది.
హ్మ్.
ఇంకా ఆ క్షణం నుంచి లైఫ్ మారిపోయింది.
ఆ!
అంటే నాకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ పోయినాయి. ఇంకా చాలా మంచి రోజులు వచ్చినాయి అనిపించింది.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి మళ్ళీ నేను షిరిడీకి వెళ్ళి
హ్మ్.
ఇంకా బాబాను ఆరాధించడం, గ్రంథాలు చదవడం అప్పుడు అలా స్టార్ట్ చేశాను.
ఆ! ఇప్పుడు షిరిడి సాయిబాబాని ఒక గురువుగా భావించే వాళ్ళు ఉన్నారు. ఒక దేవుడిలా భావించే వాళ్ళు ఉన్నారు. ఆయనని దేవుడు అని నమ్మిన వాళ్ళకి నమ్మినంతగా ఎంతో మంచి జరిగి ఇప్పుడు మీరన్నట్టుగా ఫైనాన్షియల్‌గా గానీ, అన్ని రకాలుగా హెల్త్, వెల్త్ అన్ని రకాలుగా బాగా ఉన్న వాళ్ళు ఉన్నారు.
అవును అవును అవును.
కానీ ప్రస్తుతం చూసుకుంటే బాబా అసలు దేవుడు కాదని చెప్పి, ఒక ఫకీర్ అని చెప్పి రకరకాల విమర్శలైతే వింటూ ఉన్నాము. నిజంగా దాని గురించి ఏం చెప్తారు స్వామీజీ? ఎంతో నమ్మిన వాళ్ళు కూడా ఈ విమర్శల వల్ల బాబాని దూరం పెట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇప్పట్లో. ఏం చెప్తారు మీరు?
ఓకే, చూడమ్మా, ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు వచ్చాడు. ఎంతమంది గుర్తించారు? గోపికలు గుర్తించారు.
ఆ!
అందుకే కృష్ణ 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 అని పిచ్చి వాళ్ళే వెంటబడ్డారు.
అవును.
అది జన్మ సంస్కారం, రుణానుబంధం, సంస్కారం.
హ్మ్.
వాళ్ళ ప్రక్కనే, కృష్ణుడి ప్రక్కనే చాలామంది బ్రాహ్మిన్స్ ఉన్నారు, చాలామంది ఉత్తములు ఉన్నారు, పండితులు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు పట్టుకోలేకపోయారు. పైగా ఏమన్నారు?
హ్మ్.
శ్రీలోలుడు ఆ ఫ్లూట్ ఊదుతాడు, ఈ గోపికలు ఎంటబడతారు, ఆయనకు పని లేదు, వీళ్ళకి పని లేదు అని విమర్శలు చేశారు.
అవును. <chuckles> వాస్తవం.
శ్రీలోలుడు అన్నారు కృష్ణుణ్ణి.
అవునండి.
మరి అదేవిధంగా సాయిబాబాను అసలు ఎవరు అర్థం చేసుకుంటారు?
హ్మ్.
దానికి వివేకం ఉండాలి, పుణ్యం ఉండాలి, శుద్ధ సంస్కారం ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు ఎవరైతే బాబాను విమర్శిస్తున్నారో అసలు వాళ్లకు బాబా సచ్చరిత్రలో ఒక అధ్యాయం కూడా వాళ్ళు చదివి ఉండరు.
హ్మ్.
Number one point.
ఆ!
Number two point ఏంటంటే వాళ్ళు ముస్లిం అన్న ముద్ర వేస్తున్నారు.
అవును.
అసలు బాబా నేను ముస్లిము
ముస్లిం కాదట. బ్రాహ్మణులు బ్రాహ్మణులు అని చెప్పి నేను రీసెంట్‌గానే విన్నాను. వాస్తవమా స్వామీజీ? <chuckles>
అంటే అమ్మా, ఆయన ముస్లిం అనేదానికి ప్రమాణం లేదు.
ఆ!
ఇప్పుడు ఏదైతే మనం బ్రాహ్మణ్ అని చెప్తున్నామో కుల బ్రాహ్మిన్స్ అని, దానికి కూడా ప్రమాణం లేదు.
అవును. హ్మ్.
కానీ ఆయన ఎట్లా బ్రాహ్మణుడో నేను చెప్తాను.
ఆ!
వీళ్ళు ఒక ముద్ర వేశారు, అంటే ఆయన ముస్లిం అని.
అవును.
ఈ ముస్లిం అనే ముద్ర వేయడం వల్లనే ఒక మత చాదస్తానికి గురై ద్వేషభావంతో అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లు బాబా మీద చూపిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
సాయి అంటే ఏమిటి అంటే సర్వాతీత, నేనే శివుడను అని నిరూపించిన దైవం ఎవరైనా ఈ నాలుగు యుగాల్లో ఉన్నారంటే సాయిబాబా మాత్రమే, సాయిబాబా మాత్రమే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అమ్మా భగవంతుడు సర్వవ్యాపి అనేది అందరూ చెప్పారు.
అవును.
ఆది శంకరాచార్యులు చెప్పారు, వ్యాసుడు చెప్పారు, ఎంతోమంది గురువులు గురువులు చెప్పారు.
అవును.
కానీ ప్రతి జీవిలో నేను ఉన్నాను అని నిరూపించిన ఏకైక మహనీయుడు షిరిడి సాయిబాబా.
హ్మ్.
ఇది ఎవరు కాదనలేని సత్యం.
ఆ!
పందికి రొట్టె వేస్తే నాకు రొట్టె వేసావమ్మా అన్నాడు.
హ్మ్.
కుక్కను కొడితే ఏ నన్ను కొట్టావే అన్నాడు. నానా చందోర్కరు నైవేద్యం పెడితే ఈగల స్వరూపంగా నేను తిన్నాను అన్నాడు.
అవును.
గుర్రాన్ని కొడితే అరే తుకారాం క్యూరే హంకు మారా అన్నాడు. ఒక చెట్టును కొడితే కూడా ఒరే నన్ను ఎందుకు రా నరికేస్తున్నారు అన్నాడు.
హ్మ్.
ఒక చెట్టును చూసావమ్మా.
ఆ!
అంటే ఈ విధంగా సర్వవ్యాపకత్వమును చూపించి అహమేవ శివ అహమేవ విరాట్ పురుష అని నిరూపించిన మహాసిద్ధుడు ఎవరయ్య అంటే బాబా.
హ్మ్. హ్మ్.
అటువంటి బాబాను ముస్లిం అంటున్నారు. ఇప్పుడు శ్రీకృష్ణుడు ఎవరు?
హ్మ్.
బ్రాహ్మణుడు కాదు కదా, యాదవుడైన.
ఆ! యాదవుడు.
మరి యాదవుడిని బ్రాహ్మణులు ఎందుకు మొక్కుతున్నారు?
హ్మ్.
అక్కడ కుల ప్రసక్తి కాదు, దైవత్వ ప్రసక్తి, సిద్ధత్వ ప్రసక్తి.
హ్మ్.
రాముడు ఎవరు?
హ్మ్.
ఆయన బ్రాహ్మణుడు కాదే, క్షత్రియుడు, రాజు.
ఆ!
మరి ఎందుకు ఆరాధిస్తున్నారు?
ఆ!
అక్కడ కులం ప్రసక్తి కాదు, దైవత్వం, సిద్ధత్వం, పవిత్రత, గుణాలు, ఇవి ఇంపార్టెంట్.
అవును. హ్మ్. హ్మ్.
ఈ రకంగా బాబా ముస్లిం అనేదానికి ఎక్కడ ప్రమాణాలు లేవు.
హ్మ్.
మీకు ఇంకో విషయం చెప్తాను. కోర్టులో ఒక పెద్ద కేసే వేశారు, ఆయన ముస్లిము, ఈ విధంగా హిందువులను ఆయన పాడు చేస్తున్నాడు అని.
అవును. హ్మ్.
అప్పుడు అన్ని రకాలుగా వాదోపవాదాలు జరిగిన తర్వాత
హ్మ్.
షిరిడి సాయిబాబా ముస్లిం కాదు అని కోర్టు తీర్పిచ్చింది.
హ్మ్.
మరి ఇంక చెప్పమ్మా.
<chuckles>
కాబట్టి ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనుషులకు కులం ఉంటుంది, గోత్రం ఉంటుంది, సిద్ధులకు ఉండదు, సిద్ధులకు ఉండదు, అవతార పురుషులకు ఉండదు.
ఆ! హ్మ్. ఆ!
కాబట్టి షిరిడి సాయిబాబా ముస్లిం కాదు, ఆయన మనిషి కాదు, ఆయన మానవాతీతుడు.
హ్మ్. హా! <chuckles> స్వామీజీ గో